ఈచ్ పర్సన్కి సెవెన్ కార్డ్స్ వేయాలి. ఓపెన్ కార్డ్ మనకి ఫైవ్ వచ్చింది. ఫైవ్ కానీ బ్లూ బ్లూ కలర్ కానీ ఫైవ్ కానీ వేయాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఇలా. ఓకే, మనం ఏమయ్యాలి, ఫైవ్ కానీ బ్లూ కానీ వేయాలి. నేను నైన్ వేసాను, అంటే colour blue blue match. Next వాళ్ళు నైన్ నైన్ వేశారు, ప్లస్ ఫోర్ వేసారు కాబట్టి ఇక్కడ నెక్స్ట్ పర్సన్ ఫోర్ కార్డ్స్ తీసుకోవాలి. One two three four. In case వీళ్ళ దగ్గర ప్లస్ ఫోర్ ఉంటే వేయచ్చు, మ్యాక్స్ రాదు. వస్తే ప్లస్ ఫోర్కి ప్లస్ ఫోర్ వేస్తే ఓకే, ఏం అవసరం లేదు, ఫోర్ కార్డ్స్ తీసుకుని అవసరం లేదు. ఇప్పుడు ప్లస్ ఫోర్ వేసారు కాబట్టి మన దగ్గర లేదు కాబట్టి ఫోర్ కార్డ్స్ తీసుకున్నాం. నెక్స్ట్ వీళ్ళు వేస్తారు, వీళ్ళు పిక్ చేసుకున్నారు కాబట్టి వేయకూడదు. ఎందుకంటే ఈ గేమ్ మెయిన్ రూల్ ఏంటంటే మన దగ్గర కార్డ్ పారు రెడ్ అని కలర్ చేంజ్ చేసుకొని రెడ్ చెప్తారు.
Wait wait.
ఇప్పుడు సెవెన్ రెడ్ వేసారు కదా, మన దగ్గర ఇది ఈ కార్డ్ ఏంటంటే స్కిప్ చేయడం, అంటే ఈ నెక్స్ట్ పర్సన్ అనే వాళ్ళు వేయకూడదు. స్కిప్ కూడా ఇప్పుడు సేమ్ కలర్ వచ్చినప్పుడు వేయాలి. రెడ్ వచ్చింది ఇక్కడ మనకు, రెడ్ కలర్ స్కిప్ ఈ కలర్ ఉన్నప్పుడే వేయాలి. ఎల్లో ఎల్లో కలర్ వేసినప్పుడు ఎల్లో స్కిప్ ఉన్నప్పుడే వేయాలి. ఇక్కడ మనం ఇప్పుడు స్కిప్ వేసాం అంటే వీళ్ళు వేయరు. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ నుంచి గేమ్ స్టార్ట్ అవుతుంది. ఈ కార్డు కలర్ చేంజ్. ఇప్పుడు మనకి ఏముంది, ఫోర్ రెడ్ ఉంది, ఇంకా చేంజ్. ఇక్కడ మనకి ఫోర్ రెడ్ వేసారు, మనం ఇది వేసి కలర్ చేంజ్ చేసుకోవచ్చు. కలర్ చేంజ్ ఎల్లో అని చెప్తున్నాను. ఇప్పుడు ఎల్లో ఎయిట్ వేసారు, మన దగ్గర ఎల్లో కానీ ఎయిట్ కానీ లేకపోతే మనం కార్డు పిక్ చేసుకోవాలి ఇందులో నుంచి. ఇప్పుడు నా దగ్గర లేదు, ఎయిట్ లేదు, ఎల్లో లేదు, సో నేను తీసుకున్నాను. నెక్స్ట్ వేరే వాళ్ళకి వెళ్తుంది. నెక్స్ట్ ఇక్కడ కూడా లేదు, ఓకే ఇక్కడ ఉంది ఎయిట్. సో ఈ కార్డు వచ్చేసి ప్లస్ టూ, అంటే నెక్స్ట్ వాళ్ళు టూ కార్డ్స్ పిక్ చేసుకోవాలి. ఇది కూడా ఎప్పుడు వేయాలంటే ఇక్కడ టూ కానీ సేమ్ కలర్ కానీ ఉండాలి. మనకి ఇక్కడ ఏంది సేమ్ కలర్ ఉంది, బ్లూ బ్లూ ఉంది కాబట్టి నేను ఇప్పుడు ఈ కార్డ్ వేస్తున్నాను. ఇక్కడ టూ ఉన్నా వేయొచ్చు, సేమ్ కలర్ ఉంది కాబట్టి బ్లూ బ్లూకి ప్లస్ టూ వేసాను. ఇక్కడ వీళ్ళు పిక్ పిక్ చేసుకుంటారు టూ కార్డ్స్, ప్లస్ టూ అంటే వన్ టూ ప్లస్ టూ కాబట్టి టూ కార్డ్స్ తీసుకోవాలి. నెక్స్ట్ ఇన్ కేస్ వీళ్ళ దగ్గర ఇదే సింబల్ ప్లస్ టూ ఉందనుకోండి, వేస్తే వాళ్ళు ఏం తీసుకోని అవసరం లేదు. వీళ్ళ దగ్గర లేదు కాబట్టి టూ కార్డ్స్ తీసుకున్నారు. ఇక్కడ వీళ్ళకి కూడా ఈ సింబల్ ప్లస్ టూ ఉంటే కలర్ అయినా ప్లస్ టూ ఉంటే వీళ్ళు వేయచ్చు. సో వాళ్ళు ఏం తీసుకొని అవసరం ఉండదు. ప్లస్ టూ వాళ్ళ దగ్గర ఉంటే ఏ కలర్ అయినా మనకు అవసరం లేదు, తీసుకోవచ్చు. కానీ వీళ్ళకి లేదు కాబట్టి ఇక్కడ ప్లస్ టూ కార్డ్స్ పిక్ చేసుకున్నారు. నెక్స్ట్ వీళ్ళు వేయాలి. సో వీళ్ళ దగ్గర లేదు, బ్లూ లేదు, టూ లేదు. సో మళ్ళీ వీళ్ళు పిక్ చేసుకుంటారు ఒక కార్డు. నెక్స్ట్ మనం, సో ఇప్పుడు నా దగ్గర ఉంది ఈ కలర్కి ఈ కలర్ వేస్తున్నాం రివర్స్. సో ఇక్కడ నుంచి వస్తుంది. ఓకే, ఈ ఈ కార్డు వచ్చి షెఫిల్ అనమాట. అంటే వీళ్ళది వీళ్ళకి ఎక్స్చేంజ్ అవుతుంది. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఫోరే ఉన్నాయి, వీళ్ళ దగ్గర ఉన్నాయి కదా, ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఈ కార్డు వేస్తే కార్డు అన్ని తనకి, ఈ కార్డ్స్ అన్ని మనకు వస్తాయి. చెప్పారు ఎల్లో ఎల్లో వేసి ఇక్కడ ఒకటే కార్డు ఉన్నప్పుడు ఇది వేసి you know చెప్పాలి. You know చెప్పకపోతే గేమ్ అవ్వదు. సో వీళ్ళు వేసి you know చెప్పారు. నెక్స్ట్ ఎల్లో వేస్తారు, ఎల్లో అయిపోయింది గేమ్. అంతే, మొత్తం విన్నర్ ఈ పర్సన్ విన్ అయ్యారు. ఈ గేమ్ ఏంటంటే మన దగ్గర ఉన్న కార్డ్స్ అన్ని అయిపోవాలి, ఇదే ఈ గేమ్.